ఇప్పుడు pan India most wanted heroine ఆమె. తెలుగు, హిందీ భాషలలో బ్యాక్ టు బ్యాక్ హిట్స్ అందుకుంటూ ఫుల్ జోష్ మీదుంది. ఇటీవలే ఈ ముద్దుగుమ్మ నటించిన సినిమాలు బాక్సాఫీస్ వద్ద రూ పాయింట్ ఒకటి సున్నా సున్నా కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టాయి. ఇక ఇప్పుడు మరో సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చేందుకు రెడీ అయింది. ఇంతకీ ఆమె ఎవరంటే, ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో మోస్ట్ అవైటెడ్ చిత్రంలో నటిస్తోన్న ఓ హీరోయిన్. తన పాత్ర కోసం రిస్క్ చేసింది. దాదాపు ఆరు నుండి ఏడు గంటల పాటు చెత్తకుప్పల మధ్య గడిపిందట. జీవితంలో గుర్తుండిపోయే అనుభవం ఉంటూ ఇటీవల ఆ సినిమా ప్రమోషన్లలో వెల్లడించింది. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? ప్రస్తుతం ఆమె pan India star heroine. Back to back hit చిత్రాల్లో నటిస్తూ ఫుల్ బిజీగా ఉంటుంది. తెలుగు, హిందీ భాషలలో భారీ బడ్జెట్ పాన్ ఇండియా ప్రాజెక్టులలో నటిస్తుంది ఈ వయ్యారి. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? ఇంకెవరు, స్టార్ హీరోయిన్ Rashmika Mandanna. పుష్ప రెండు, యానిమల్, చావా వంటి బ్లాక్ బస్టర్ హిట్ చిత్రాల్లో నటించి ప్రపంచవ్యాప్తంగా ఫాలోయింగ్ సంపాదించుకుంది. ఇప్పుడు కుబేర సినిమా ప్రమోషన్లలో బిజీగా ఉంది. Tollywood successful director Sekhar Kammula దర్శకత్వంలో తమిళ్ హీరో Dhanush, Nagarjuna కలిసి నటిస్తున్న సినిమా కుబేరా. ఈ ఏడాది మోస్ట్ అవైటెడ్ చిత్రాల్లో ఇది కూడా ఒకటి. ఇందులో బాలీవుడ్ స్టార్స్ జిమ్ సర్బ్, దలీప్ తహిల్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. భారీ అంచనాల మధ్య రూపొందిస్తున్న ఈ చిత్రంలో కథానాయికగా Rashmika Mandanna నటించింది. విభిన్న కాన్సెప్ట్తో వస్తున్న ఈ సినిమా ఈ నెల ఇరవైన థియేటర్లలో విడుదల కానుంది. ఈ క్రమంలోనే కొద్ది రోజులుగా KuBeer Movie Promotions నిర్వహిస్తుంది చిత్ర యూనిట్. అయితే తాజాగా ఈ మూవీ పీపీ డుమ్ డుమ్ పాట విడుదల వేడుకను ముంబైలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న హీరో Dhanush రష్మిక గురించి ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. ఈ సినిమాలో నేను బెగ్గర్ పాత్రలో నటించానని, అందుకోసం ఎంతో రీసెర్చ్, హోం వర్క్ చేశానని చెప్పను. Sekhar Kammula సర్ చెప్పింది చేసుకుంటూ వెళ్లాను. దాదాపు ఇరవై నిమిషాల్లో ఈ సినిమా స్క్రిప్ట్ వినిపించారు. ఓ డంప్ యార్డ్లో దాదాపు ఏడు గంటల పాటు నేను, రష్మిక షూటింగ్లో పాల్గొన్నాం. అక్కడ అంతసేపు ఉన్నా ఆమె బాగానే ఉంది. నాకేం వాసన రావట్లేదు అని చెప్పింది. మరి ఆమెకు ఏమైందో నాకు తెలియదు. ఇలా ఎన్నో మంచి జ్ఞాపకాలు అందించింది ఈ చిత్రం అంటూ చెప్పుకొచ్చారు. రష్మిక మాట్లాడుతూ, ఒక నటిగా నాకు అత్యంత గుర్తుండిపోయే అనుభవం ఇది. ఈ సినిమాలో చెత్త కుప్పల మధ్య ఆరు గంటలు షూటింగ్ చేయడం కొత్త అనుభవం. శేఖర్ సర్ నిజమైన ప్రదేశాలలో షూట్ చేయడానికి ఇష్టపడతారు. కెమెరాతో పరిగెడుతూ షాట్స్ తీసేందుకు ప్రయత్నిస్తారు. ఒక్క దర్శకుడిది ఒక్కో విజన్. దర్శకులు చెప్పినట్లుగానే నేను నటిస్తాను. Nagarjuna, Dhanush వంటి హీరోలతో నటించడం చాలా ఆనందంగా ఉంది అని అన్నారు. A post shared by Rashmika Mandanna at Rashmika Mandanna. ఇవి కూడా చదవండి. టాలీవుడ్ హీరోయిన్ దొరికేసిందిరోయ్, నెట్టింట గత్తరేపుతోన్న Tollywood చైల్డ్ ఆర్టిస్ట్.
Tollywood సీరియల్లో పవర్ఫుల్ విలన్, నెట్టింట గ్లామర్ బ్యూటీ. ఫోటోస్ చూస్తే మానసంతా నువ్వే, మరీ ఇంత అందంగా ఉందేంట్రా, మతిపోగొట్టేస్తోన్న మనసంతా నువ్వే చైల్డ్ ఆర్టిస్ట్. Tollywood అమ్మాయిల డ్రీమ్ బాయ్. ముప్పై ఏళ్లకే సినిమాలకు దూరం. కట్ చేస్తే ఇప్పుడు ఇలా.